చెబుతాను బాబూ, తప్పక చెబుతాను. పాతికేళ్ల నుంచి ఈ ఊరి వాళ్ళ జీవితాల్ని దహించి వేస్తున్న ఆ చేదు నిజాన్ని నీకిప్పుడు చెబుతాను. పాతికేళ్ల క్రితం ఊరిలో చాలామంది గుర్తు తెలియని జ్వరం బారిన పడ్డారు. మా ఊరిలో ఆసుపత్రి లేని కారణంగా పడవలో ఎక్కించుకుని నది దాటి పట్టణంలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లాం. అక్కడున్న పెద్ద డాక్టర్ అందరినీ పరీక్షించి వారికి వచ్చింది మలేరియా జ్వరమని చెప్పాడు. కాని అప్పటికీ ఆలస్యం అయిపోవడంతో వారిలో కొందరు చనిపోయారు.
మరెందుకు ఇంతవరకు మీ ఊరిలో ఆసుపత్రి లేదు? మీరు వెంటనే కలెక్టర్ గారికి ఒక అర్జీ పెట్టుకోండి. నేను కూడా ఆయనకు సిఫారసు చేస్తాను. ఎలాగూ పాండు, జానకి మీ ఊరి వాళ్ళే కదా. మీ ముగ్గురిని అక్కడే పనిచేసేలా మిమ్మల్ని ఇక్కడి నుంచి మీ ఊరికి బదిలీ చేయిస్తాను. పాండు ఆసుపత్రి బాధ్యతలు చూసుకుంటాడు. ఇక నువ్వు జానకి నర్సులుగా అతనికి సహాయంగా ఉండండి.
Thank you very much doctor.
Doctor గారు, మీరు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోలేం.
Sambaiah collector గారిని ఇంకా పెద్ద డాక్టర్ని ముఖ్య అతిథులుగా పిలిచి వారి చేత ఆస్పత్రి ప్రారంభోత్సవం చేయిస్తాడు. అలా ఆస్పత్రిలో పాండు డాక్టర్గా మరియు లక్ష్మి ఇంకా జానకి ఇద్దరు నర్సులుగా పనిచేస్తూ ఆ ఊరికి దగ్గర్లో ఉండేవారికి వైద్య సేవలు అందిస్తూ ఉంటారు. ఆస్పత్రి ప్రారంభించిన నెల రోజులకి ఒక టీచర్ అక్కడికి వస్తాడు. తను ఆ ఊరి పెద్దయ్య సాంబయ్యను కలిసి,
రాజమ్మ, ఈయన మన ఊరికొచ్చిన కొత్త టీచర్. ఈయనకు మీ ఇంటి దగ్గర మనం సిద్ధం చేసిన ఇంటిని చూపించు.
బాబూ, ఇదే నువ్వు ఉండబోయే ఇల్లు. మీరు విశ్రాంతి తీసుకోండి. రాత్రికి మీకు భోజనం పంపిస్తాను.
బాబుగారు, మీకు భోజనం తీసుకొచ్చాను, మా అమ్మ పంపించింది.
నువ్వు రాజమ్మ కూతురివా? నీ పేరేంటి? నువ్వేం చేస్తుంటావు?
అవును బాబుగారు, నా పేరు జానకి. నేను ఇక్కడే ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తూ ఉంటాను బాబుగారు. అది సరే కాని ముందు మీరు భోజనం చేసి విశ్రాంతి తీసుకోండన్నయ్యా. రేపు ఉదయాన్నే మా లక్ష్మి వచ్చి మీకు బడి చూపిస్తుంది. లక్ష్మి వచ్చి రమేష్ని తీసుకుని ఆసుపత్రి దగ్గరికి వెళ్తుంది. అందులో పిల్లల చదువు కోసం ఏర్పాటు చేసిన ఒక గదిని రమేష్కి చూపిస్తుంది. రమేష్ ఆలస్యం చేయకుండా పాఠం మొదలు పెడతాడు. లక్ష్మి అక్కడికి వచ్చి కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. మెల్లగా తల తిప్పి కిటికీ వైపు చూస్తాడు. అప్పుడు లక్ష్మి వెంటనే సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇటువైపు పాండు జానకిలు కూడా ఒకరికొకరు దగ్గరవుతారు. అలా ఆ రెండు జంటలు ప్రేమలో మునిగి తేలుతూ ఉంటాయి. ఒకరోజు ఆ ఊరిలో పెద్ద ఆసామైన భూషణం తన స్నేహితుడైన గ్రామ పెద్ద సాంబయ్య ఇంటికి వస్తాడు.
మరి నీకు అభ్యంతరం లేకపోతే నీ కూతురిని నా కొడుకుకి ఇచ్చి పెళ్లి చేయమని అడుగుదామని వచ్చాను. పాండుకి లక్ష్మికి పెళ్లి చేస్తే మన ఊరిలోనే ఉద్యోగం చేసుకుంటూ ఇద్దరూ ఎంచక్కా మన కళ్ళ ముందే ఉంటారు. నువ్వేమంటావు?
నా మనసులో ఉన్న మాట చెప్పావు బావా.
అన్నయ్య, ఇదిగో మజ్జిగ తీసుకోండి.
మజ్జిగ కాదే, ఇంత పంచదార తీసుకొచ్చి మీ అన్నయ్య నోరు తీపిచేయి. మంచి శుభవార్త మోసుకొచ్చాడు.
ఏంటండి ఆ శుభవార్త?
వాడి కొడుక్కి మన కూతురునిచ్చి పెళ్లి చేయబోతున్నాం.
నిజంగా ఇది చాలా పెద్ద శుభవార్త. మీ ఇంటి కోడలు కావడం కంటే ఇంకా అదృష్టమేముందన్నయ్యా?
పూజారి రేపే మంచి ముహూర్తం ఉందని చెప్పడంతో ఆ మరుసటి రోజే పాండుకి లక్ష్మికి నిశ్చితార్థం జరిపిస్తారు. లక్ష్మికి ఆ పెళ్లి ఇష్టం లేకున్నా వాళ్ల ఇంట్లో వాళ్లకి తన ప్రేమ విషయం చెప్పే ధైర్యం లేక మౌనంగా ఉండిపోతుంది. ఆ మరుసటి రోజు లక్ష్మి యథావిధిగా ఆస్పత్రికి వెళ్తుంది. అక్కడికి వెళ్లి చూసేసరికి జానకి ఏడుస్తూ ఉంటుంది. తన పక్కనే రమేష్ తనని ఓదారుస్తూ ఉంటాడు. అది చూసి లక్ష్మి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతుంది. జానకి, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? రమేష్, నువ్వైనా చెప్పు, ఏమైంది తనకి? ఎందుకు ఇలా ఏడుస్తుంది?
ఆ పాండు జానకిని ప్రేమిస్తున్నానని నమ్మించి లొంగదీసుకున్నాడు. ఇప్పుడు మీ నిశ్చితార్థం విషయం తెలిసి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని నిలదీసేసరికి నీకు నాకు అసలు ఏ సంబంధం లేదని చెబుతున్నాడు.
వాడు ఇలాంటి వాడని నాకు ముందే తెలుసు. నేను దీనికి ఎన్నోసార్లు చెప్పాను, కాని నా మాట ఇది వినలేదు. జరిగిందేమీ లేదు. నువ్వు వాడిని మర్చిపో జానకి. లేదు లక్ష్మి, అది కుదరదు. ఎందుకంటే నేనిప్పుడు నెలతప్పాను. అది వినగానే లక్ష్మి రమేష్ ఇద్దరూ కోపంతో జానకిని తీసుకుని పాండు దగ్గరికి వెళ్తారు. అప్పుడు లక్ష్మి పాండుతో, ఏంటి పాండు నువ్వు చేసింది? అమాయకురాలైన జానకికి మాయమాటలు చెప్పి ఇంత మోసం చేస్తావా? పైగా ఇప్పుడు నాతో పెళ్లికి సిద్ధమయ్యావు.
ఏదో మోజు పడ్డాను, తీర్చుకున్నాను. అయినా దాన్ని పెళ్లి చేసుకోవడానికి దాని దగ్గర ఏమీ ఆస్తులున్నాయని? అదే నిన్ను చేసుకుంటే ఆస్తికి ఆస్తి కలిసొస్తుంది. అలాగే నీ అందం నా సొంతం అవుతుంది.
అది వినగానే కోపంతో చెలరేగిపోయిన రమేష్ పాండుని పట్టుకుని చితకబాదుతాడు. లక్ష్మి జానకిలిద్దరూ కలిసి రమేష్ని ఆపడంతో తనని కొట్టడం ఆపి ఇలా అంటాడు.
ఒరే పాండు, ఇది ఇంతటితో అయిపోలేదు. ఇప్పుడే సాంబయ్య గారికి చెప్పి రేపు పంచాయతీ పెట్టించి అక్కడే జానకి మెడలో నీ చేత తాళి కట్టిస్తా, సిద్ధంగా ఉండు.
అని చెప్పి లక్ష్మిని జానకిని తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళగానే కింద పడి ఉన్న పాండు పైకి లేచి తన దెబ్బలు చూసుకొని కోపంగా ఇలా అంటాడు.
ఒరే రమేష్, అనాకి పనికిరాని అనాథ ఎదవవి నా మీదే చెయ్యేస్తావా? చూడు నిన్నేం చేస్తానో.
అని చెప్పి అక్కడ్నుంచి అర్ధరాత్రయ్యాక జానకి వాళ్ల ఇంటికి వెళ్ళి మెల్లిగా జానకిని బయటికి పిలిచి పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఎవరూ చూడకుండా ఆ ఊరి రచ్చబండ దగ్గరికి జానకిని తీసుకెళ్లి గొంతు నులిమి చంపేసి ఆ చెట్టుకి ఉరివేస్తాడు. ఒక కాగితంపై ఏదో రాసి తన చేతిలో ఉంచి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే రచ్చబండ చుట్టూ జనాలు గుమిగూడతారు. అటుగా వెళుతున్న సాంబయ్య ఆ గుంపుని చూసి ఏం జరిగిందో చూద్దామని అక్కడికి వెళ్లి చూడగా జానకి శవం చెట్టుకు వేలాడుతూ ఉంటుంది. అక్కడే రాజమ్మ వేలాడుతున్న తన కూతురి కాళ్లను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది.
అప్పుడు సాంబయ్య తన చేతిలో ఉన్న ఆ ఉత్తరాన్ని గమనించి దాన్ని తీసి అందరి ముందు ఇలా చదువుతాడు. నా పేరు జానకి. మీ ఊరి ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తున్నాను. ఈ ఊరికి కొత్తగా వచ్చిన టీచర్ రమేష్ నన్ను ప్రేమించానని చెప్పాడు. రోజూ అతని ఇంటికి భోజనం తీసుకెళ్ళినప్పుడు అతను నాకు మాయమాటలు చెప్పి నన్ను లోబర్చుకున్నాడు. ఇప్పుడు నేను నెలతప్పాను. అతని దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తే నన్ను పెళ్లి చేసుకోమని అడిగితే తను నాపై కేవలం మోజుపడి నన్ను తను వాడుకున్నానని, నన్ను ప్రేమించడం లేదని చెప్పాడు. తను సాంబయ్య గారి కూతురైన లక్ష్మిని ప్రేమించాను, లేచిపోయి పెళ్లి చేసుకోబోతున్నామని చెబుతున్నాడు. నాకు ఇంతకంటే వేరే దారేం కనిపించలేదు. అందుకే నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను. నా చావుకు కారణం ఆ టీచర్ రమేష్ మాత్రమే. ఇట్లు మీ జానకి అని రాసి ఉంటుంది. అది విన్న రాజమ్మ సాంబయ్యతో ఇలా అంటుంది.
అయ్యా, నా కూతురిని అన్యాయం చేశారయ్యా. మీరే దానికి న్యాయం చేయాలి. ఆ వెధవని మీరే కఠినంగా శిక్షించాలి.
అని చెప్పగానే సాంబయ్య తన మనుషులతో రమేష్ని ఈడ్చుకురమ్మని చెబుతాడు. తన మనుషులు వెళ్లి రమేష్ని ఈడ్చుకొచ్చి చెట్టుకి కట్టేస్తారు. ఊరి వాళ్లందరూ రమేష్ని రాళ్లతో కొడుతూ ఉంటారు. అప్పుడు లక్ష్మి వచ్చి సాంబయ్య కాళ్లపై పడి తనని ఇలా బతిమాలుతూ ఉంటుంది. నాన్న, మీకు పుణ్యముంటుంది నాన్న, అతన్ని వదిలేయమని చెప్పండి. అతనికి ఏ పాపం తెలీదు. ఇదంతా చేసింది ఆ భూషణం కొడుకు పాండు. ఇందులో రమేష్ తప్పేమీ లేదు. జానకి రమేష్లు అన్నా చెల్లెళ్లలాగా ఉండేవాళ్లు. జానకి ఎప్పుడూ రమేష్ని అన్నయ్య అని పిలిచేది. అలాంటప్పుడు రమేష్ తనకిలా అన్యాయం చేయగలడా? మీరే చెప్పండి. తనని వదిలేయమని చెప్పండి నాన్న. నేను తనని ప్రేమిస్తున్నాను. తను లేకుంటే నేను చచ్చిపోతాను
పాపాత్మురాలా, నీకోసం అంత మంచి సంబంధం చూస్తే నువ్వు ఈ మోసగాన్న ప్రేమించింది. పైగా భూషణానికి నాకు మధ్య ఉన్న స్నేహాల్లోనే చిచ్చు పెట్టాలని చూస్తున్నావా? తప్పుకో, అవతలికి తప్పుకో. ఒక అమాయకురాలైన అమ్మాయి ప్రాణం పోవడానికి కారణమైన వీణ్ణి ఈరోజు వదిలిపెట్టేదే లేదు
అని చెప్పి లక్ష్మిని పక్కకు తోసేస్తాడు సాంబయ్య. ఆ తరువాత రమేష్ని ఊరి ప్రజలంతా కొట్టి అతను బతికుండగానే అతని ఒంటికి నిప్పంటించి సజీవ దహనం చేస్తారు. అది చూసి తట్టుకోలేక లక్ష్మి అక్కడ్నుంచి పరిగెత్తుకుంటూ వెళ్లి నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది.
అలా జరిగిన కొన్ని రోజులకు పోలీసు వారు వచ్చి రమేష్ జానకిల చావుపై దర్యాప్తు చేసి అసలు నేరస్తుడు పాండు అని తేల్చి అరెస్టు చేసి న్యాయస్థానానికి తీసుకెళ్లి హాజరుపరిచారు. అక్కడ అతనికి యావజ్జీవ కారాగార శిక్ష వేశాడు. దాంతో మా ఊరి వారందరికీ ఆ ఘోరమైన నిజం తెలిసింది. అది ముందు మాకు తెలియక మేమెంత పొరపాటు పడ్డాం, క్షమించరాని తప్పు చేశాం. అప్పుడు మాకు తెలిసి వచ్చింది. ఇది బాబు ఇన్నాళ్ళు మేం దాచిపెట్టిన నిజం. ఇలా నేను నా కూతురిని మా ఊరో మంచి టీచర్ని పోగొట్టుకుని ఇన్నాళ్లుగా బాధపడుతున్నాం.
మీరేం బాధపడకండి, ఇప్పుడు నేను వచ్చేశానుగా, ఇంకా బాధ ఎందుకుంటుందిలే తాతయ్య.
తాతయ్య, ఎందుకు బాబు అలా పిలిచావు నన్ను?
ఎందుకంటే నేను నీ మనవడిని కాబట్టి, నీ కూతురైన లక్ష్మి కొడుకుని కాబట్టి. ఇంకా మీరు అనుకుంటున్నట్టు మా అమ్మ చనిపోలేదు, బ్రతికే ఉంది.
ఏంటి బాబు నువ్వు చెప్పేది? నేను నమ్మలేకపోతున్నాను.
అవును తాతయ్య, ఇది నిజం. ఆ రోజు అమ్మ వెళ్ళి నదిలో దూకాక కొట్టుకుపోయి స్పృహ తప్పి పడిపోయి ఉంది. వేటకు వచ్చిన చేపల వాళ్ళు అమ్మను చూసి తీసుకువెళ్లి ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ డాక్టర్ అమ్మను పరీక్షించి తాను తల్లి అవుతుందని చెప్పారు. దాంతో అమ్మ చనిపోవాలని నిర్ణయాన్ని మానుకుని పట్టణంలోనే ఉంటూ నర్సుగా పనిచేస్తూ నాకు జన్మనిచ్చి నన్ను చదివించి ప్రయోజకుణ్ణి చేసింది.
అవునా బాబు? పద బాబు, ఇప్పుడు నా కూతురు ఎక్కడుంది? నేను వెంటనే నా కూతురిని చూడాలి. తన కాళ్ల మీద పడి క్షమించమని అడగాలి.
నువ్వేం కంగారు పడకు తాతయ్య, రేపు నేను వెళ్ళి అమ్మని తీసుకుని వస్తాను.
అని చెప్పి గణేష్ ఆ మరుసటి రోజు మళ్లీ పట్టణానికి వెళ్లి అక్కడ్నుంచి వాళ్ళమ్మ లక్ష్మిని తీసుకుని లంకెలపాలెం గ్రామానికి తిరిగి వస్తాడు. అప్పుడు సాంబయ్య మరియు ఊరి వాళ్లంతా లక్ష్మికి వారు చేసిన తప్పుకు క్షమించమని కోరుతారు. ఆ తరువాత నుండి వాళ్ళిద్దరూ అదే ఊర్లో సాంబయ్య దగ్గరే ఉంటారు. గణేష్ వాళ్ల నాన్న పనిచేసిన అదే బడిలో మళ్లీ టీచర్గా ఉద్యోగం మొదలు పెడతాడు. అప్పటి నుండి ఆ ఊరు ఎప్పటిలాగే సుఖసంతోషాలతో కళకళలాడుతూ ఉంటుంది.